ప్రపంచంలో ప్రతి ఒక్కరండి బరి తెగించేస్తున్నారు. ట్రైన్ కింద పడి ముక్కలైపోతున్నారు. ఏమండి, ఆ ముక్కలు ఎవరైనా అతగలరా నాయన? ఒక అమ్మాయి ప్రేమించి మోసం చేసింది. అసలు నిన్ను ఎవరు ప్రేమించమన్నాడు? మీ అమ్మ మీ నాన్నలు నిన్ను ఎంతగానో ప్రేమించారే. అమ్మను ప్రేమించడం చేత కాదు, నాన్నని ప్రేమించడం చేత కాదు, అక్కను ప్రేమించడం చేత కాదు, చెల్లెల్ని ప్రేమించడం చేత కాదు. ఎవరో ఒక అమ్మాయి నిన్ను చూసి పళ్ళు ఇలా ఈగరించింది, నవ్వింది. ఎవరిని చూసేది నవ్విందో తెలియదు. ఆ నవ్వు నా గురించే చూసి నవ్విందని పడిపోయావు ప్రేమలో. ఏమండి, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటున్నారు. ఆ తొలి చూపుల్లో ఏం దొరికి తెలిసింది నీకు? ఇలా యువతంతా కూడా ప్రేమ అనేటువంటి మాయలో పడిపోయి తల్లిదండ్రులను దుఃఖసాగరంలో ముంచి చచ్చిపోతున్నారండి ఎందరో పిల్లలు.
ప్రేమించలేదని మరణించుటే న్యాయమా? ప్రేమించలేదని ప్రాణం తీసావుగా. ప్రేమ అన్నది దేవునిలోనే ఉన్నది. ప్రేమ అన్నది దేవునిలోనే ఉన్నది. ప్రేమే నువ్వంటే ప్రేమే దేవుని ప్రేమే, ఇలాంటి ప్రేమే లేదే ప్రేయసిలోనే. ప్రేమించలేదని మరణించుటే న్యాయమా? ప్రేమించలేదని ప్రాణం తీసావుగా.